హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్న చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ముందుగా అయితే మనం మెహదీపట్నం బస్ స్టాప్కి అయితే రావాలి. చూడండి, బస్ కూడా వచ్చేసింది. బస్ నెంబర్ వచ్చేసి టూ డబల్ ఎయిట్ డి. ఇది డైరెక్ట్గా మనకు మెహదీపట్నం నుంచి చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తుందన్నమాట. నేను నా ఫ్రెండ్స్ జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం. ఇప్పుడే వెళ్తున్నాం, మేము ముగ్గురు వెళ్తున్నాం అనమాట. ఈ టెంపుల్ మెహదీపట్నం నుంచి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. ఇక్కడ కనిపించే ఆర్చ్ నుంచి అయితే టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది టెంపుల్. మనకి దారి పొడిన లొకేషన్ కూడా బాగుంటుంది. దారి మధ్యలో మనకి శివలింగం ఇంకా శివుని స్టాచ్యూస్ కూడా మనకి కనిపిస్తుంటాయి అనమాట. బాగుంటుంది లొకేషన్. మొత్తానికి మనం టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాం. చూడండి, మనం విలేజ్ లోపలికి ఎంటర్ అయ్యాం ఇప్పుడే. వెహికల్ పార్కింగ్ అయితే ఇక్కడ టోకెన్స్ తీసుకోవాలి. బైక్ అయితే ట్వంటీ రూపీస్, కార్ అయితే ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మనం టోకెన్ తీసుకున్నాక ఎక్కడైనా పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ రూమ్స్ కూడా ఉంటాయి అన్నమాట, స్టే చేయొచ్చు. ఇదే టెంపుల్ ఎంట్రన్స్కి దారి. చూడండి, మనకి వెళ్ళే దారిలో కొబ్బరికాయలు అన్నీ అమ్ముతుంటారు. ఇక్కడ ఎక్కువ రేట్స్ చెప్తారన్నమాట. కొనే వరకు వదలరు కూడా మనల్ని. సో ముందుగానే బయటే మనం తీసుకుని వస్తే బెస్ట్ అని అనుకుంటున్నాను నేను.
చిలుకూరి బాలాజీ టెంపుల్కి వచ్చాం. నేను నా ఫ్రెండ్ హర్ష రమేష్ వచ్చాడు. హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్ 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 అందరూ ఇక్కడికి the- దర్శనానికి రావాలని కోరుకుంటున్నా.
ఇప్పుడే వచ్చాం just.
చాలా పెద్ద గుడి ఇది. ఎన్వైరన్మెంట్ కూడా సూపర్ ఉంది, రొమాంటిక్ గా ఉంది. ఈ టైంలో వస్తే బాగుంటుంది మీకు, అది చిల్ అవ్వండి.
ఇప్పుడైతే వెళ్తున్నాం లోపలికి. మేము దర్శనం ముగించుకున్నాక మాట్లాడదాం.
ఈ టెంపుల్కి ఎవరైతే ఫస్ట్ టైం వస్తారో వాళ్ళు పదకొండు ప్రదక్షిణలు చేసి కోరిక కోరుకుంటారంట. అలానే ఆ కోరిక తీరాక నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి మొక్కును తీర్చుకోవాలంట. ఇక్కడైతే రావి చెట్టు ఉంది టెంపుల్కి ఎదురుగా. చాలామంది భక్తులు దారాలు కడుతుంటారు ఈ చెట్టుకి, వారి మొక్కులు కోరుకుంటారన్నమాట దారాలు కట్టి. హైదరాబాద్లో ఉండేవాళ్ళు కానీ అలాగే హాలిడేస్కి హైదరాబాద్ వచ్చేవాళ్ళు కానీ ఫస్ట్ విజిట్ చేయాలనుకునే టెంపులే ఈ చిలుకూరి బాలాజీ టెంపుల్. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఒక భక్తుని కోసం బాలాజీగా వెలిసిన పుణ్యక్షేత్రం ఇది. సో అందరూ ఈ టెంపుల్కి విజిట్ చేయాలనుకుంటారు ఖచ్చితంగా. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు ఉంటుంది. అలానే మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి సెవెన్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. చూడండి, ఇప్పుడే మనం లోపలికి అయితే వెళ్తున్నాం దర్శనంకి. చూడండి, ఇక్కడ కుంకుమ కూడా ఉంది. భక్తులందరూ కుంకుమ పెట్టుకుని లోపలికి వెళ్ళాలని చెప్తారు. అలానే ఇక్కడ రైట్ సైడ్ కొబ్బరికాయలు కొట్టడానికి కూడా ప్లేస్ ఉంది. ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టి లోపలికి వెళ్ళాలని చెప్తుంటారు. ప్రజెంట్ ఎక్కువ మంది భక్తులు లేరు. అదే వీకెండ్లో అయితే మాత్రం ఈ టెంపుల్ ఫుల్గా నిండిపోతుంది. చాలామంది తిరుపతిలో చాలామంది కోరికలు కోరుకుంటారు చాలామంది భక్తులు. కానీ ఆ కోరిక తీరిన తర్వాత మొక్కు తీర్చుకోవడానికి తిరుపతి వెళ్ళడం ఒకరు కుదరకపోతే ఈ టెంపుల్కి వచ్చి మొక్కును తీర్చుకుని తర్వాత మనకు కుదిరినప్పుడైతే తిరుపతి వెళ్తే మంచిదని చెప్తారు చాలామంది. ఈ టెంపుల్కి వచ్చిన వారు పదకొండు సార్లు ప్రదక్షిణ చేయాలంట. అలాగే కోరిక తీరాక నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది.
టెంపుల్ బయట ఒక ప్రదక్షిణ చేస్తే టెంపుల్ లోపల పదకొండు ప్రదక్షిణలకు ఈక్వల్ అనమాట. అదే టెంపుల్ బయట ఒక ప్రదక్షిణ చేసి కోరిక కోరుకుని ఆ కోరిక తీరిన తర్వాత టెంపుల్ బయట పదకొండు ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది అనమాట. ఈ టెంపుల్లో మండే నుండి థర్స్డే వరకే గుడి లోపల ప్రదక్షిణ చేసుకోవచ్చు. ఫ్రైడే నుంచి సండే వరకు అయితే భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి గుడి బయట మనం ప్రదక్షిణ చేసుకుని వస్తారన్నమాట. ఇంకా ఈ టెంపుల్ స్టోరీ చెప్పాలంటే ఈ టెంపుల్కి ఐదు వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఒకప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడు ఒక ఆయన ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్ళేవాడంట. కానీ కొంతకాలానికి అతను అనారోగ్యానికి గురయ్యి తిరుపతి వెళ్ళలేకపోయాడంట. దీంతో కలలో వెంకటేశ్వర స్వామి కనిపించి ఒక ప్రదేశం కోసం చెప్తారు. అప్పుడు అతను ఆ ప్రదేశం వద్దకెళ్ళి తవ్వితే అక్కడ శ్రీదేవి భూదేవి సమేతుడైన వెంకటేశ్వర స్వామి దర్శనం ఇచ్చారంట. దీంతో ఆ భక్తుడు ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించి గుడి కట్టారంట. ఇదే టెంపుల్ గోపురం. లోపలికి వెళ్తున్నాం మనం. టెంపుల్ చూడడానికి చిన్నదే ఉంటుంది కానీ చాలా ఫేమస్ అండ్ పవర్ఫుల్ ఇది. ఈ టెంపుల్కి వీసా గాడ్ అని కూడా పేరు ఉందన్నమాట. కొన్ని సంవత్సరాల క్రితం ఫారెన్కి వెళ్ళే వారికి వీసా దొరికేది కాదంట ఒకప్పుడు. సో అప్పుడు ఈ ఆలయంకి వచ్చి వాళ్ళు కోరుకుంటే వాళ్ళ కోరిక తీరేదంట. సో అప్పటి నుంచి భక్తులు ఈ టెంపుల్ని వీసా గాడ్గా చెప్పుకునేవారని చెప్తున్నారు అందరూ. ఫొటోస్ వీడియోస్ అయితే తీనేవారు టెంపుల్ లోపల. అలానే ఈ టెంపుల్లో ఎలాంటి హుండీలు కూడా ఉండవు. అలాగే ఎలాంటి దక్షిణ కూడా తీసుకోరు, ప్రసాదం కూడా అమ్మరు అనమాట. మనం కొట్టిన కొబ్బరికాయనే ప్రసాదం అనుకుని ఇంటికి పట్టుకెళ్ళొచ్చని అనౌన్స్ చేస్తుంటారు మైక్లో. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ ఈ ఆలయం ప్రాంగణంలోనే ఒక శివాలయం కూడా ఉంది. అది కూడా దర్శించుకోండి, పక్కనే ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడే బయటకు వచ్చాము. లోన ఫోన్ not allowed కాబట్టి వీడియోస్ తీయలేదనమాట. హర్ష మిస్ అయ్యాడు, ఇంకా దర్శనంలో బిజీగా ఉన్నాడు అనమాట. సో మేమిద్దరం బయటకు వచ్చాం ఇప్పుడే. అయ్యప్రా
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే గుడి చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. మీరు కూడా ఒకసారి కుదిరితే దర్శనం చేసుకోండి.
రమేష్ ఎప్పటి నుంచో ప్లాన్ చేశాడు ఈ గుడికి వద్దామని, కానీ ఈరోజు కుదిరిందనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వచ్చేసాం. మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. మొత్తానికి మా వాళ్ళు ఏదో షాపింగ్ చేస్తున్నారు. రమేష్ అండ్ హర్ష చాలా బిజీగా ఉన్నారు షాపింగ్లో. ఏం కొంటారో నేను కూడా చూస్తున్నాను. ఇలా ఇక్కడ టైం వేస్ట్ చేసేసి వీళ్ళిద్దరూ ఏం కొనకుండా వస్తారని తెలుసు నాకు.
ఫ్యాన్
రమేష్ రమేష్ స్పాన్సర్ అండి. ఏది రమేష్ ఏ తీసుకున్నావు రమేష్ నువ్వు? రమేష్ చూపి నువ్వు
ఫ్యాన్ రమేష్ రమేష్ ఫ్యాన్ కోసం
దాంతో ఏం చేస్తావు?
అక్క స్టడియాలో కరెంట్ పోయినాము గాలి.
మీరేం తీసుకున్నారు?
నేను తీసుకున్నా బ్రో. చూడు
రాముడు తీసుకున్నారు. Okay okay nice.
వైపులా కూడా బాగుంది ఇది రాముడిది, టూ సైడ్స్ అనమాట.
ఆహా, రెండు వైపులు ఉన్నారా? ఓకే ఓకే,
రమేష్ ఏం తీసుకున్నావు? అరగంట సేపు షాపింగ్ చేసి ఏం తీసుకున్నావు?
మీకు పంపించిన కదా
మాకు కొనిపించవా? అంటే నువ్వేం తీసుకోలేదా? బాగుంది కదా,
బాగుంది. అయితే
ఖచ్చితంగా విజిట్ చేయండి.
ఏదో తీసుకో రమేష్.
మా వాడు అన్నీ చూపిస్తాడు కానీ లాస్ట్కి ఏం తీసుకోడు, అలానే వచ్చేస్తాడు. ఫ్యాన్ చూపించు, ఫ్యాన్ ఏది? ఫ్యాన్ ఫ్యాన్ తీసుకెళ్ళి ఫ్యాన్ మధ్యలో ఫ్యాన్ ఆడితో కష్టపడి నువ్వు తీయించినందుకు ఫ్యాన్
ఎందుకు భయ్యా ఇట్లా చేస్తున్నావు మీతో? మీరు ఎప్పుడు
ఇక వీళ్ళిద్దరు ఇక్కడ
తీసుకోవాలి.
కాదు భయ్యా, మీరు ఎప్పుడు ఇలాగే చేస్తారు.
కొట్లాడుకుంటున్నారు, ఏదో తీసి ఏదో తీసుకోవట్లేదు, కొట్లాడుకుంటున్నారు. వాడు అక్కడికి వెళ్ళిపోయారు, హలికి వెళ్ళిపోయాడు.
పదండి మనమైతే తీసుకుని వెళ్ళిపోతుంటాము.
దాని అట్లా వెళ్దాం.
ఆ తర్వాత ప్రసాదం
ప్రసాదం ప్రసాదం అంటున్నావు ఏందన్నా? తినడానికి వచ్చినావా నన్ను?
రమేష్ మొత్తం కోవా తీసుకున్నాడు రమేష్ ఫైనల్గా.
ఇప్పుడు తీసుకోలేదు తీసుకోలేని దొబ్బారు భయ్యా, అందుకని తీసుకున్నాను.
అందుకే అందుకే కోవా తీసుకున్నాడు, నాకే ఇచ్చాడు అనమాట. అది పదండి తినాలి.
ఓకేనా బాయ్.
హాయ్ గైస్, మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది, బయటకు వచ్చేసాం, వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్ కూడా.
అందరూ చాలా బాగా దర్శనం చేసుకున్నాం మేము ముగ్గురం. చాలా పీస్ఫుల్గా ఉంది. క్లైమేట్ చూస్తారు ఎంత బాగుందో, క్లైమేట్ అంతా అంత రొమాంటిక్గా ఉంది. మీరు రావాలని కోరుకుంటున్నాను. చాలా మటుకు
ఈ గుడి చాలా ప్రత్యేకమైన హైదరాబాద్లో. ఫస్ట్ హైదరాబాద్ రాగానే ప్రతి ఒక్కరు విజిట్ చేస్తారు ఈ గుడికి, చాలా స్పెషల్ అనమాట. ఆ స్పెషల్ కూడా మీకు వీడియోలో చెప్పాను ఆల్రెడీ, ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి, మర్చిపోకండి. మేమైతే చాలా హ్యాపీ ఈరోజు, చాలా పీస్ఫుల్గా అయింది దర్శనం. రమేష్ కూడా హ్యాపీ. రమేష్ సాటిస్ఫై అయితే చాలు, మీ ఇద్దరు సాటిస్ఫై అయిపోయినట్టు ఈరోజు.
ఈ ఇతర మటుకు కొంచెం మొహమాటం చేస్తారు.
నేను అమాయకుండి భయ్యా.
Okay guys, bye guys,
Okay guys, bye bye. మళ్ళీ నెక్స్ట్ వీక్ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
అండ్ తప్పకుండా షేర్ చేసుకోండి. బాయ్.
మరిన్ని వీడియోలతో.